బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరూ ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడో దేవుడని నూట నలభై మూడవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. భగవంతుడు వెతకడానికి దూరంగా లేడు, నీలోనే ఉన్నాడు. ఉన్నాడని తెలుసుకోవటమే జ్ఞానం. అది ఎక్కడో ఉన్నాడు, ఎక్కడో ఉన్నాడని వెతుకుతూ ఉన్నాం మనం. ఎక్కడితే లభిస్తాడు భగవంతుడు? నిత్యమైన దానిలో నిండిన వారిని తెలుసుకోవంటే సమస్త దుఃఖం నుండి విడివిడిపోతావు. ఎందుకని? నిత్యమ ఏదైతే ఉందో దాని నిండా నిండి నిబిడీకృతమైన వాడు ఆ పరమేశ్వరుడే, ఆ భగవంతుడే అని చెప్పుకుంటూ ఉన్నాం. జీవులకు ఆధారం వాడు తానే. ఏ కర్మ చేయాలన్నా కూడా తానుండటం వల్లనే ఈ కర్మ జరుగుతుంది. పంచభూతాలలో నిత్యంగా ఉన్నవాడు తానే. ఏ పంచభూతాలు ఏమున్నాయో వాటిల్లో నిండి ఉన్నది కూడా తానే. కుండ అనిత్యం, మట్టి సత్యం. మట్టి లేకపోతే కుండ లేదు, బ్రహ్మ లేకపోతే జీవుడు లేడు. ఏ సమస్య అయినా దేహానికి సంబంధించిందే. నువ్వు ఏ సమస్య పెట్టుకున్నా కూడా ఈ దేహం అనేది ఉన్నది కాబట్టి దానికి సంబంధించిందే పెట్టుకుంటున్నావు. అహం అనగానే నేను, అహం అంటే నేను. మరి నేననే దానికి సమస్య ఉందా? లేదు. అంటే నేనెవరు? ఆత్మ. ఆత్మకు సమస్య లేదు. ఆత్మ ఈ దేహంలో ఉన్నది కాబట్టి ఈ దేహానికి సంబంధించిన ఈ మొత్తం కూడా నాకు సమస్య అనుకుంటున్నాం. నువ్వు వేరు అంటే దేహం వేరు, చైతన్యం వేరు. అందువల్ల దేహానికి ఏదొచ్చినా కూడా నాకొచ్చింది. దేహం అనిత్యం, ఎప్పుడైనా పోతుంది. అందరూ పోయేవాళ్లే, కాని వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. నేను ఎప్పుడు ఉంటానని చెప్పేవాడు ఇంతవరకు నాకు ఎవరు కనపడలే నాకు. ఏనాడైనా కాలంలోనే పోతారందరూ, ఏనాడైనా కాలంలోనే పోతారందరూ, పోయే దేహం కాటికేగిన కాలదు మన బంధం, ఎంతని పిలిచేది నిన్ను ఎందుకు ఈ దూరం. మాయలెరుగని పిచ్చి మనసుకు ఎందుకు ఈ భారం, ఎంతని పిలిచేది నిన్ను ఎందుకు ఈ దూరం. దూరం ఎక్కడుంది పిలవటానికి? నీలో ఉన్నవాడు ఉన్నాడు తెలుసుకోవటమే కదా, అదే జ్ఞానం. దేహం వస్తుంది, దేహం పోతుంది. వస్తువు ఉంది, దేహం ఉంది. ఏ వస్తువు ఎట్లా ఉన్నదో ఈ దేహం అలానే ఉంది. వస్తువు పోయినట్టే దేహం పోతుంది. వస్తువు మారుతుంది, నేననేవాడు మారటం లేదు. అది అర్థం చేసుకుంటే చాలు. నేను అనేది మారటంలా. మూడు సంవత్సరాలప్పుడు నేనన్నావు, పది సంవత్సరాలప్పుడు నేనన్నావు, ఇరవై సంవత్సరాలప్పుడు నేనన్నావు, ఇప్పుడు తొంభై సంవత్సరాలు వచ్చిన నేను అంటున్నావు. నేననేది మారటం లేదు. పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు నేను అనేది మారటం లేదు. మారిపోయేది ఏంటిది? దేహం. దేహం మారుతుందని అది అర్థం చేసుకునేది ఎవరు? నువ్వే. అహం వృత్తికి ఏ సమస్య లేదు. అహం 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 అంటుంది కదా, ఆ వృత్తికి ఏ సమస్య లేదు. అది అర్థమైతే అదే సత్తా, అదే స్ఫూర్తి. అన్నీ పోయినా నేను ఉంటానని తెలుసుద్ది. ఈ సృష్టిలో అన్నీ పోయినా కూడా నేను ఉంటాను, నేను ఎల్లప్పుడూ ఉండేవాడిని. అది స్వయం సిద్ధం. ఆత్మ అంటే స్వయం సిద్ధం అంటే ఏంది? అదే ప్రకాశిస్తుంది. స్వయం ప్రకాశం దానికి ఏముంది, ఇంకో దాని మీద ఆధారపడలేదు. మిగిలినవన్నీ ఒక కాలంలో వస్తాయి, ఒక కాలంలో పోతాయి. అన్నీ ఏదైనా సరే ఆత్మ తప్ప అన్యమైంది ఏదైనా ఉన్నా కూడా ఒక కాలంలో వస్తాయి, మరో కాలంలో పోతాయి. జగత్తులో పరమేశ్వరుడు ఉన్నా కూడా ఆయన వికారాలు లేవు. ఈ నడిపించేదంతా కూడా ఏ శక్తి అయితే ఉందో అదే మనం జగదీశ్వరుడు అనుకుంటూ ఉన్నాం మనం. అదే జ్ఞానం కలిగితే నీకు అసలు సమస్య ఉంది? సమస్య లేదు. ఆ జ్ఞానం ఒకటి వస్తే చాలు. దేహం మార్పు చెందుతుంది, అది మార్పు చెందుతుంది, నీకేం సంబంధం? నాకు సంబంధం లేదని నీకు అర్థమవుతుంది.
ఇది అర్థమైన వాడే జ్ఞాని. జ్ఞాని అంటే ఆకాశం నుంచి రాలా, ఇక్కడే ఉన్నాడు. ఉండి ఏం చేశాడు? ఈ దేహం అంతా మార్పు చెందుతుంది, నాకు సంబంధం లేదు, నేను అవినాశిని, నాకు నాశనం లేదు, నేను స్వయం సిద్ధం, స్వయం ప్రకాశం, నాకు ఇంకో దాని మీద ఆధారం లేదని తెలుసుకుంటూ ఉన్నాడు జ్ఞాని. అజ్ఞానమైంది, బంధం పెంచుకుంటూ ఉన్నాడు. రాత్రిపూట హాయిగా కళ్ళకంటున్నావు, దాంట్లో అప్పు నీకు లేకపోయినా కూడా ఎంతో అప్పు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎన్నో ఆశలు వస్తున్నాయి, ఎన్నో బాధలు వస్తున్నాయి, ఇలా ఎన్నెన్నో నీకు కలలో జరుగుతూ ఉన్నాయి. మేలుకున్న తర్వాత అవి నీకైనా బాధించిందా? కలలో నువ్వు పేదవాడైనా కోటీశ్వరుడు అనుకుంటున్నావు. కల నుంచి మేలుకున్నావు, నువ్వు కోటీశ్వరుడువా? లేదు. బంగారు మంచం మీద పడుకున్నట్టు కలగన్నావు, తీరా చూస్తే నేల మీద చాప మీద పడుకున్నావు. ఎప్పుడైతే నీకు అర్థం కావాలి అది. ఎన్నో అప్పులున్నాయి కలలో ఉన్నాయి, అవన్నీ ఎలా తీరుతాయి? జ్ఞానం అనే చెక్కు నీకు ఇచ్చామంటే అన్ని కష్టాలు తగ్గి తీరిపోతాయి. నిద్ర నుంచి మేలుకున్న తర్వాత అప్పులెవరికి? కలలో చాలా అప్పులు ఉన్నాయి, కానీ నీకు అప్పు లేదు. ఇదే అందువల్ల కళ నుంచి బయటకు పడిన తర్వాత ఎంత ప్రశాంతిగా ఉంటున్నావో, ఈ ప్రపంచంలో ఉన్నా కూడా అంతకన్నా ఎక్కువ ప్రశాంతిగా ఉండాలి. ఎందుకని ఇవన్నీ కూడా తెలుస్తున్నాయి, మార్పు చెందుతున్నాయి, ఇవన్నీ పోయాయే, ఇది నాకు సంబంధం లేదు, కలలాగానే ఇలా నీకు అర్థమైతే అసలు భయం ఏంటి ఉంటుంది నీకు? ఒకసారి అర్థం చేసుకుంటే చాలు. జ్ఞానం లేనప్పుడు అన్ని సమస్యలే. ఇంటి ఉన్న సమస్యలు మొత్తం నేను ఎత్తినేసుకుంటావు మొత్తం కూడా. నాకంటావు, ఏ సమస్య వచ్చినా కూడా నాకు ఏమండి, మా ఇంట్లో రండి, మా వాళ్ళకి అట్లండి, నాకు బాకీలు ఉన్నాయండి, మా పిల్లవాడు ఇంటం లేదండి, లేదా ఎన్ని ఇట్లాంటి ఎన్నో ఎన్నో సమస్యలని పెట్టుకుంటావు. జ్ఞానం వచ్చింది, ఏ అప్పుడేమవుతుంది? అందరూ ఉంటారు, కానీ వాళ్ళతో ముడి వేసుకో. జరిగే జరిగే చక్కగా చూస్తూ ఉంటావు. వేదాంతం చెప్పేది ఇదే. వేదాంతం ఇంకేం చెప్పటంలా నీకు. నీవు నిత్యుడవు, నిత్యం ఉండేవాడు, ఎప్పుడు ఉండేవాడివి, నీకు ఏ బంధం లేదు, నీవు సదా ఉన్నావు. సదా, ఎప్పుడు ఎప్పుడు కూడా.
ఎప్పుడైతే బుద్ధి తెలుసుకుంటుందో దాన్ని ప్రకాశింపజేస్తుంది. నీవు స్వతం సిద్ధం అంటే సత్తే చిత్తు, చిత్తే సత్తు. నిన్ను నువ్వు తెలుసుకోవాలంటే చెప్పండి, ఇంకోటి అవసరం ఉందా? నిన్ను నువ్వు తెలుసుకోవాలంటే ఇంకోటి అవసరం లేదు కదా. ఏ ఉన్నా ఏమి లేకున్నా నువ్వు ఉంటావు. ఉండు, నువ్వు ఉండేది సత్యం. ఎవరు ఉన్నా ఏమున్నా ఆకాశంలోనే ఉంటాయి. మరి ఆకాశం ఎక్కడుంది? తనలోనే ఉంది ఆకాశం కూడా, ఆ పరమేశ్వరులోనే ఉంది ఆకాశం. ఆకాశం అన్యంగా లేదు, అంతా ఆయనే కదా. ఆయన ప్రకాశంతోనే అన్నీ వెలుగుతున్నాయి. ఆయన లేకపోతే అంత అంధకారమే, చీకటిమయం. ఆ పరమేశ్వరుడు ఉండబట్టే ఈ వెలుగు కానీ నక్షత్రాలు కానీ అన్నీ కూడా మనకి స్పష్టంగా తెలుస్తూనే తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.